భారత రాజ్యాంగ నిర్మాతలు 299 మంది అని రాసినప్పుడు చాలా మంది, కొంతమంది అవగాహన లేని వాళ్ళు బ్యాడ్ కామెంట్ రాస్తున్నారు. ఒకసారి గూగుల్ చేసి చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. How many members written by Indian Constitution అంటే ఇక్కడ క్లియర్గా రాసింది మనకి 299 members అని. ఇక్కడ కూడా చూడండి, 299 members అని కనిపిస్తుంది. ఒకవేళ రిటన్ బై Constitution అని రాసినట్టయితే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అక్కడ ప్రధాన రూపశిల్పి అని ఉంటుంది. ఇదంతా మీరు చదివినట్టయితే రూపశిల్పి అంబేద్కర్ గారు అంటే ప్రధానమైన వ్యక్తి కాబట్టి ఆయన పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అంటే చాలా మంది ఉన్నారని దాని యొక్క అర్థం. కావాలంటే మీరు గూగుల్లో చూసుకోండి, ఏమనంటే who is written by Constitution కానీ how many members written by Constitution అని కానీ చెక్ చేస్తే మీకు అర్థం. కేవలం ఎడ్యుకేషన్ అవగాహన కోసం రాసేటువంటిది మాత్రమే. అంటే ఐఏఎస్ నుంచి కానిస్టేబుల్ వరకు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం ఎగ్జామ్లలో అడిగేటువంటి కంటెంట్ చెప్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం నా బాధ్యత. Thank you.